అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం చాలా ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే ఎక్కడో వారణాసిలోని మన తెలుగువారైనటువంటి విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి జ్యోతిష్యం మహా అద్భుతమనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ వారణాసిలో ఉన్నవారందరికీ కూడా సుపరిచితమే. అలాగే వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి ఈ రోజు దాకా. మరి మనం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడుతున్నాయి. ఎవరి నోటి వెంట ఎలాంటి మంచి మాట వస్తే మన జీవితంలో సంతోషం కలుగుతుందో, అలాంటి విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి అక్టోబర్ నెల కోసం వాళ్ళు చెప్పినటువంటి మాటలన్నీ కూడా వింటే మనసు ఎంతో సంతోషంగా ఉంటుందండి. అవన్నీ జరిగితే ఇంకా అంతకన్నా మనకి ఏం కావాలి అనేది ఉంటుందండి. కానీ ఇందులో ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ విజయలక్ష్మీదేవి గారు ఈ మధ్యనే మనల్ని అందరినీ కూడా వదిలి వెళ్ళిపోయారు. కానీ చివరగా చెప్పినటువంటి జాతకం ఏదైతే ఉందో అది అక్టోబర్ నెల కోసం మహా అద్భుతంగా చెప్పారు. అందుకే మీకు ఇంత తొందరగా మీకు నేను అక్టోబర్ నెల కోసం ఇంత త్వరగా వీడియో చేయడానికి కూడా కారణం కూడా ఇదే. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు అసలు మన ఇప్పటిదాకా కూడా మన జీవితంలోని ఈ పని నాకు ఇంత నెగెటివ్‌గా జరుగుతుంది, ఇంకా నాకు ఏ పని కూడా పాజిటివ్‌గా జరగదా అని మనం ఏదైతే ఉందో ఇక ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అనేది సాధిస్తామటండి. ఎందుకంటే నక్షత్రాల ప్రకారంగా కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే మన పంచ ప్రాణాలు ఏవైతే ఉన్నాయో పిల్లల భవిష్యత్తు, పిల్లల మీదే మనం బతుకుతున్నాం, పిల్లల కోసమే బతుకుతున్నాం. మరి పిల్లల భవిష్యత్తు ఎలా బాగుండబోతుంది, అలాగే మన ఆర్థిక వృద్ధి ఎలా ఉండబోతుంది, మన ఆరోగ్యం, అలాగే మన జీవితం ఏంటి, నా జీవితం ఏంటి నాకే అర్థం కావటం లేదు అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్లోంచి వచ్చేటువంటి ఒక అద్భుతమైన వీడియో మనం ఈరోజు నక్షత్రాల ప్రకారంగా కూడా తెలుసుకుందాం. ముందుగా కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల వరకు అమ్మవారు చెప్పినట్టు విషయం ఏంటంటే, అంటే ఈ విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, అమ్మవారి అనుగ్రహంతో మనకి మరి ముఖ్యంగా 2, 3, 4 కృత్తికా నక్షత్రం ఆ పాదాల వారికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందటండి. అక్టోబర్ నెల నుంచి కూడా ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందట. అలాగే ఎవరైతే మన కుటుంబం మీద ఎన్నో రకాలుగా అంటే మనల్ని బాధలు పెట్టాలని, హింసించాలని, అంటే మనం పాడైపోతే చూడాలని ఎవరైతే కళ్ళ కట్టి చూస్తున్నారో, కళ్ళ ఒత్తులేసుకొని చూస్తున్నారో అలాంటి వారికి భగవంతుడు ఇచ్చేటువంటి ఒక సమస్య ఏదైతే ఉందో అది కూడా మనం చూస్తామంటండి. ఎందుకంటే మనం ఎప్పుడు పాడైపోతామో, మనం ఎప్పుడు అంటే ఎప్పుడు కూడా మన కుటుంబం మీద నరఘోష అనేది విపరీతంగా ఉండడం, దీని వలన కుటుంబంలోని గొడవలు, మనస్పర్ధనలు, అలాగే మనకి హెల్త్ బాగోకపోవడం, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడడం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయట. వారు ఎవరు మన చుట్టూనే ఉంటూ మనతో నవ్వుతూనే ఉండి మనకి గోతులు తీసి శత్రువులుగా ఉండేటువంటి వారు ఎవరు అనేది కూడా మనకి భగవంతుడు మనల్ని వాళ్ళు మన ముందు చూపిస్తాడటండి. ఎందుకంటే మనకి ఇప్పటిదాకా తెలియదు. మనం అందరం కూడా మన అనుకునే మనం అనుకుంటున్నాం. కానీ ఇప్పటి నుంచి కూడా మనం వేసేటువంటి ప్రతి అడుగు కూడా చాలా ఆలోచనతో ఉండాలట. అలాగే చాలా ధైర్యంగా ఉండాలట. ఎందుకంటే మీరు ఏమాత్రం భయపడవద్దు. ఆ విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే మీరు ఏ విషయంలో కూడా భయపడవద్దు. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నా, మంచి వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నారా? అమ్మవారిని మనసులో స్మరించుకొని మీరు వ్యాపారాన్ని మొదలుపెట్టండి. మంచి ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? చక్కగా చదువుకున్నారా? అమ్మవారిని మీరు స్మరించుకొని మీరు ఉద్యోగ అవకాశాలు మొదలుపెట్టండి. ఇలాగ ప్రతి విషయంలో కూడా ఎందుకంటే మనకు అక్టోబర్ నెల నుంచి కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి మన జీవితం అనేది చాలా అమోఘంగా ఉండబోతుందటండి. మనకి మన జీవితంలోని ఎవరు ఏదైనా సరే ఇట్టేగా ఉండేటటువంటిది మనకి ఆశీస్సులు మరీ ముఖ్యమండి. అలా విజయలక్ష్మీదేవి గారి యొక్క ఆశీస్సులతోటి మన జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది అంటే అంతకన్నా ఏం కావాలి? అలాగే మనకి కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాల కోసం మనం చెప్పుకుంటున్నాము. వారికి పిల్లల విషయంలో, చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంటుందట. ఆరోగ్య విషయంలో ఇంకా చాలా బావుంటుందట. మరీ ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. ఎందుకంటే వాళ్ళ కష్టానికి తగ్గ ఉద్యోగ అవకాశాలు వాళ్ళకి దొరికే అవకాశాలున్నాయి. మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా మనకి వాళ్ళ పిల్లలకి వచ్చే అవకాశాలున్నాయి. ఎందుకంటే మన పంచప్రాణాలు ఎక్కడున్నాయనేది అమ్మవారికి బాగా తెలుసు. మన ముందుగా మనం ఉదయం లెగిసి భగవంతుడిని కోరుకునేది, ఇష్టంగా భగవంతుడిని ఆరాధించేది కూడా పిల్లల భవిష్యత్తు కోసం. ఆ పిల్లల భవిష్యత్తు అనేది మహా అద్భుతంగా ఉండబోతుందటండి. మరీ ముఖ్యంగా ఇటు పిల్లలు లేని వారు కూడా చాలా పూజలు చేసుకుంటుంటారు. చాలా కష్టపడుతుంటారు. అలాగే వారికి కూడా అమ్మవారి యొక్క దయతోటి, అమ్మవారి యొక్క అనుగ్రహంతోటి వారికి కూడా మంచి రోజులనేవి రాబోతున్నాయి. మీ జీవితంలోని మంచి రోజులనేవి చూడబోతున్నారని కూడా చెప్పడం జరిగిందండి. అలాగే కుటుంబాల్లో చిన్న చిన్న గొడవలు, ఇబ్బందులు, మనసంతా బాగోలేకపోవడం, అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు, అలాగే అత్తగారికి, కోడలికి, అలాగే ఏదో కుటుంబంలోని ఒకటనంటే మనం మనిషిగా ఉండేటప్పుడు అందరూ మనం చెప్పినట్టుగానే మన జీవితం అనేది ఒకలాగే నడుస్తుందనుకునేది ఇప్పుడు కూడా పొరపాటు. ఎందుకంటే మనం ఆలోచించే జీవితం వేరేగా ఉంటది. నడిచే జీవితం అనేది వేరే రకంగా ఉంటది. మనం అనుకునేవన్నీ జరిగితే నిజంగా అంతకన్నా అదృష్టమే లేదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లోని మనకు కొన్ని కొన్ని అంటే చాలా సందర్భాల్లో మనం వృషభ రాశి వారికి అనుకున్నది ఒకటే, అవుతున్నది ఒకటే అన్నట్టుగా ఉంటూ ఉంటది. కానీ మనకున్నటువంటి జీవితంలోని కొన్ని విషయాలన్నీ కూడా మనం అనుకునే విధంగా అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితం అనేది మనస్ఫూర్తిగా అంటే మనశ్శాంతి అండి. మరీ ముఖ్యంగా మనకు కావాల్సింది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి అనేది చాలా చక్కగా దొరుకుతుంది. అలాగే ఆర్థికంగా కూడా మనకి చాలా బావుంటుందటండి. ఆర్థికంగా మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి, ఆ అమ్మవారి దయతోటి మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి, మన జీవితం అనేది కూడా చాలా అన్యోన్యంగా ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి, ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం గానీ, స్థలం కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, ఇలాగ మనకు ఉండేటువంటి కలలన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశం కూడా ఉంటుందటి. కానీ అమ్మవారు చెప్పిందేంటంటే, ఇక నుంచి కూడా విజయలక్ష్మీదేవి గారు చెప్పిన విషయం ఏంటంటే, ఇక నుంచి కూడా మీకు అవకాశం ఉంటే మీరిలా చేయండి అని చెప్పరండి. కానీ అవకాశం ఉంటే బ్రహ్మముహూర్తంలో లెగిసి అమ్మవారి ఆరాధన చేసుకోండి. మీకున్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్నటువంటి అష్ట కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడమంటున్నారండి అమ్మవారు. చూద్దాం ఏమైందంటే మనం ఎన్నో పూజలు చేసాం, ఎన్నో ఉపవాసాలు చేసాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఈసారి మనం బ్రహ్మముహూర్తంలో లెగిసి ఆ అమ్మవారి యొక్క దయ, కృపని మనం చూద్దాం, ధ్యానం చేసుకుందాం, పూజ చేసుకుందాం. ఇక్కడి నుంచి అక్టోబర్ నెల నుంచి అయినా సరే మన జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో ఆ విషయం కూడా చూద్దామని. ఎందుకంటే పెద్దవారు అనేది ఊరికనే చెప్పరు కదా! మన జీవితంలో ఈ వీడియో మన ముందుకు వచ్చింది అంటే మన జీవితంలో మార్పులు రాబోతున్నాయి అనే దానికి సంకేతమేమో, అది కూడా చూద్దామని. అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మరి ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం బావుంటుంది. మరి ముఖ్యంగా స్త్రీల యొక్క ఆరోగ్యం బావుంటుంది. భర్త యొక్క ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో కుటుంబంలోని స్నేహపూర్వక వాతావరణం ఉంటుంది. అంటే మన మనస్పర్ధలే లేకుండా పెద్దవాళ్ళతో అవ్వనివ్వండి, బయట వాళ్ళతో అవ్వనివ్వండి, అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనకి సంఘంలో గౌరవం, పలుకుబడి ఇదంతా కూడా ఈ అక్టోబర్ నెల నుంచి కూడా పెరగడం జరుగుతుంటది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనల్ని నమ్మించి నమ్మక ద్రోహులు అనేవారు చాలా ఎక్కువ మంది ఉంటారటండి. మనల్ని మాటలతోటి మాయ చేసి మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని గాని, వస్తువులు గాని, మన మనసుని గాని ఏదో ఒకటి దోచుకోవడానికి ప్రయత్నిస్తా ఉంటారట. ఒక కంట కనిపెడుతూ చాలా జాగ్రత్తగా ఉండండి. అవకాశం ఉన్న ప్రతిసారి కూడా అమ్మవారిని స్మరించుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, శత్రుభయం అవ్వచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి కష్టము కూడా రాకుండా అమ్మవారు జాగ్రత్తగా చూసుకుంటారట. ఎందుకంటే మీకు అక్టోబర్ నెల నుంచి కూడా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉండబోతుందటండి. ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవబోతున్నారట. మరీ ముఖ్యంగా మనకున్నటువంటి జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి, మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటిగా మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతుంటే అంతకన్నా ఏం కావాలి? నిజంగా విజయలక్ష్మీదేవి గారు చెప్పినట్టుగా మన జీవితంలోని మనకున్నటువంటి కష్ట, నష్ట, బాధలన్నీ కూడా తొలగిపోతే నిజంగా అమ్మవారికి ఆ చేతులెత్తి దండం పెట్టాలండి. అలాగే ఆ అమ్మవారు ఎక్కడున్నా సరే, అమ్మవారు మనల్ని వదిలి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ విజయలక్ష్మీదేవి గారు మనల్ని వదిలి వెళ్ళిపోవచ్చు. కానీ వారు చెప్పినటువంటి మాటలు మన జీవితాంతం కూడా మనం గుర్తుపెట్టుకుంటాము. ఎందుకంటే వారు చెప్పినవన్నీ కూడా ఆ నోటి మంచి మాటతోటి మన జీవితం బాగుంటే అంతకన్నా మనకి ఏం కావాలి? ఎందుకంటే మన పంచప్రాణాలు, మన పిల్లల జీవితం. మనకి ఈరోజు మనం ఉన్నాము, తిన్నాము, ఎలా ఉన్నాము అనేది ఆ పరమేశ్వరుడికి తెలుసు. కానీ మనకున్నటువంటి కష్టాలు ఏవి కూడా మన కుటుంబంలోకి ఎవరికి రాకూడదు. దానికోసమే కదండీ ఇప్పుడు కూడా ఇన్ని పూజలు, ఇన్ని ఉపవాసాలు, ఇన్ని దీక్షలు చేస్తున్నాం. మరి ఇన్ని చేస్తున్నప్పటికి కూడా మనకి ఈ సమస్యలు ఏమి కూడా పోవటం లేదు అనుకున్న తర్వాత ఈ విజయలక్ష్మి దేవి గారు చెప్పినట్టు అక్టోబర్ నెల నుంచి కూడా మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి అనేటువంటి ఒక ధైర్యం ఏదైతే ఉందో, అది మనల్ని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు ఇప్పటిదాకా మనకున్నటువంటి నెగెటివ్ థింకింగ్స్ అన్నీ కూడా పోయి పాజిటివ్‌గా జీవితం అనేది ఒక అద్భుతంగా ఉండబోతుందనేది మాత్రం అక్షర సత్యంగా జరగబోతుందండి. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు చూసుకున్నా సరే, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్య విషయం అవ్వచ్చు, అలాగే మనకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చాలా మనసు అనేది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండబోతుందట. వ్యాపార రంగంలో అగ్రగామిగా మనం నిలదొక్కుకునే అవకాశం మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి ఉందటండి. చూసారండి, ఇంకా ఏం కావాలంటే మన జీవితంలో ఇటు ఆదాయం బాగుంటుంది, ఆరోగ్యం బావుంటుంది, పిల్లల భవిష్యత్తు, ఉద్యోగం, మంచి సంబంధాలు, మంచి ఇల్లు, కుటుంబం, ప్రేమ, ఆప్యాయతలు ఇవే కదండీ మనం ఎప్పుడు కూడా కోరుకున్నది. ఇవన్నీ కూడా బావుంటే అంతకన్నా ఏం కావాలి? అలాగే మనకి చెప్పినటువంటి ఒక గొప్ప మాట కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా బ్రహ్మ ముహూర్తంలో లెగిసి మనం అమ్మవారిని స్మరించుకుంటే మనకున్నటువంటి అష్ట కష్టాలన్నీ కూడా పోయి మన జీవితం అనేది మహా అద్భుతంగా యోగంగా ఉండబోతుందట. ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి మహా అద్భుతమైనటువంటి మీ జీవితానికి సంబంధించినటువంటి మహా అద్భుతమైనటువంటి వీడియోలు మనం చేసుకుందాం. అలాగే కంపల్సరీగా మీరు లైక్ చేయండి. ఎందుకంటే వీడియో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీకున్నటువంటి సామాజిక మాధ్యమాలన్నింటిలో కూడా మీరు షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. దానికి ఎంతో ధైర్యం వస్తుంది. ఆ పుణ్యం అంతా కూడా మీకే దక్కుతుందండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.